నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు ఇక్కడ బెల్ట్ ఎగ్జామ్ జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుంది. December third Sunday, fourth Sunday జరుగుతుంది. మా గురువుగారు సి రాజు, karate మాస్టర్. నేను, నా పేరు సిహెచ్ రవి. ఇందులో నేను క్లాస్ స్థాపించి ముప్పై ఆరు సంవత్సరాలు అవుతుంది. ఎవ్రీ డిసెంబర్ కంపల్సరీ ఇలాగే ఎగ్జామ్ జరుగుతుంది. ఈరోజు ఐదు వందల యాభై మంది కలర్ బెల్ట్స్ ఉన్నారు. ఒక యాభై యాభై రెండు మంది బ్లాక్ బెల్ట్స్ ఇస్తున్నారు. First dan, second dan, fifth dan వరకు ఇస్తున్నారు. మా గురువుల ఆశీర్వాదం వల్ల ఈ రోజు నుంచి ఎన్నో క్లాస్ నడిపిస్తున్నాము. ప్రతి సంవత్సరము డిసెంబర్లో కంపల్సరీ ఇంత పెద్ద ఎగ్జామ్ జరుగుతుంది. ఇంత పెద్ద ఎగ్జామ్ జరగడం ఫస్ట్ టైం ఇది, ఇంతమంది రావడం కూడా. నా పిల్లలు అందరం కలిపి చేస్తాం ఇక్కడ ఎగ్జామ్స్. ఎవ్రీ ఇయర్ ఇలా జరుగుతుంది. జనవరిలో కూడా మళ్ళీ ప్రోగ్రామ్స్ ఉంటుంది, టోర్నమెంట్స్ కూడా ఉంటాయి. ఇలాంటి ప్రోగ్రామ్స్ అయిపోయిన తర్వాత ఇందులో పిల్లలు ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు ఏళ్ళ వరకు ఉన్నారు. బ్లాక్ బెల్ట్ మాస్టర్స్ నా దగ్గర వచ్చిన పిల్లలు ప్రజెంట్గా ఇప్పుడు ఇందులోకి వచ్చిన వాళ్ళు ఇరవై మంది దానికి వచ్చారు. చాలామంది మాస్టర్స్ ఉన్నారు, కానీ ఎప్పుడు ఉండే అందుబాటులో ఉండే పిల్లలు మాత్రము ఇప్పటి వరకు ఇరవై మంది దానికి వచ్చి మాస్టర్స్ తీసుకుంటున్నారు. ఎప్పుడు అందరం కలిపి చేస్తాం ఎగ్జామ్స్. ఎల్లవేళ అందరం కలిసి సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాం అందరు.
నా పేరు మయూరి. నేను ఈ కరాటేకి రావడం సెవెన్ ఇయర్స్ నుంచి జరుగుతుంది. దీనికి రావడం వల్ల ఓన్లీ మన మార్షల్ ఆర్ట్స్ కాకుండా మనం పెద్దలతో ఎలా మాట్లాడాలి, సమాజంలో మనం ఎలా పెరగాలి అన్నీ చెప్తారు. అలాగే మా మాస్టర్స్ మాస్టర్స్ కూడా జనరేషన్స్ మనం ఎలా అయితే మన కులం, మన జనరేషన్ జనరేషన్ నుంచి ఆస్తి ఎలా వస్తుందో, మాకు విద్య కూడా మా గ్రాండ్ మాస్టర్ నుంచి మా మాస్టర్కి, మా మాస్టర్ నుంచి అలా అందరం యూనిటీతో ఉన్నాము. Unity is the best success అని మేము ప్రూవ్ చేస్తాము. అండ్ మా పిల్లలు అండ్ మా పిల్లలు అలా తరాలు తరాలు కూడా ఇలా karate నేర్చుకోవాలి. అమ్మాయిలు main girls should learn martial arts. ఇప్పుడున్న సమాజంలో మార్షల్ ఆర్ట్స్ అనేది చాలా you use అవుతుంది. ఎప్పుడు మనతో మన కుటుంబ సభ్యులు ఉండరు, ఎవరు మన వెనకాల ఉండరు. మన ధైర్యంగా మనం పోరాడాలి. మనం పో మన లైఫ్ అనేది పోరాడడానికి ఏ టైం ఎలా ఉండేదో చెప్పలేం. So all of you should learn karate. It's best lesson and moral of the life.